ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం. ప్రాతస్మరామి శ్లోకాలు మూడైనాయి. తరువాత
ఇరవై ఏడో పేజీ ఇరవై నెంబర్ శ్లోకం.
అయిపోయింది.
ఇరవై మూడు.
ఈ శ్లోకాన్ని ఏకశ్లోకి అంటారు. దీన్ని దీన్ని ఏకశ్లోకి. ఏకశ్లోకి అంటే ఒకే ఈ ఒక్క శ్లోకం చాలు. తత్వం తెలుసుకుంటే ఈ ఒక్క శ్లోకం చాలు. ఓం కిం జ్యోతిస్తవ భానుమానహని మే రాత్రౌ ప్రదీపాదికం స్యాదేవం రవిదీపదర్శన విధౌ కిం జ్యోతిరాఖ్యాహి మే చక్షుస్తస్య నిమీలనాది సమయే కిం ధీర్ధియో దర్శనే కిం తత్రాహమతో భవాన్ పరమకం జ్యోతిస్తదస్మి ప్రభో. గురువు శిష్యుడు ఇద్దరున్నారు. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఏం మాట్లాడుకుంటున్నారంటే, కిం జ్యోతి స్తవ, కిం జ్యోతి స్తవ హనిమే అంటున్నాడు. అంటే ఇప్పుడు మనమంతా మేల్కొని ఉన్నాం కదా, మేల్కొని ఉండేటప్పుడు చూస్తున్నాడు, అన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా నీకు, ఎట్లా దేని వలన నీకు కనిపిస్తూ ఉన్నాయి అని అడిగాడు. ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి, ఇవన్నీ కనిపించేదానికి నీకు ఏమిటి, దేనివల్ల నీకు కనిపిస్తూ ఉండదు అంటే, వస్తువులన్నీ కనిపిస్తున్నాయి, దానికేముందండి, బాగా కనిపిస్తున్నాయి, వెలుగుంది కనిపిస్తుందండి. ఆ వెలుగు ఎక్కడి నుంచి వచ్చింది?
సూర్యుడు
సూర్యుడి నుంచి వచ్చింది. కిం జ్యోతిస్తవా అంటే భానుమానహని మే. భానుహు సూర్యుడు, సూర్యుడు వలన వస్తువులన్నీ కనిపిస్తున్నాయి. కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయి. ఎవరి వలన కనిపిస్తున్నాయి?
సూర్యుడు
సూర్యుని వలన కనిపిస్తున్నాయి.
సూర్యుడు ప్రకాశం వలన
సూర్యప్రకాశములో వస్తువులన్నీ కనిపిస్తున్నాయి.
కనిపిస్తుంది.
రాత్రౌ కిం, రాత్రిపూట నీకు వస్తువులు, సూర్యుడు లేడు కదా,
లేదు.
సూర్యుడు లేడు, అప్పుడు నీకు అట్లా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు పగలంటే ఏమో సూర్యుని యొక్క ప్రకాశం ఉంది, వెలుగులో కనిపిస్తున్నాయి. రాత్రిపూట
చంద్రుని యొక్క ప్రకాశం.
చంద్రుడు ప్రకాశం.
రాత్రౌ ప్రదీపాదికం, ప్రదీపాదికం, దీప ఆదికం, దీపం. రాత్రిపూట దీపాలు, దీపం పెట్టుకున్నాంగా, ఇది కూడా దీపమే, ఇది కూడా దీపమే. దీపం వలన రాత్రిపూట కనిపిస్తాయి. ఆదికం అన్నాడు. ఆది, ఆది అంటే మొదలైనటువంటివి, దీపము మొదలైనటువంటివి. పగలపూట అట్లా కాదు, పగలపూట ఆది లేదు. భానుమాన, భాను అంటే సూర్య భగవానుడు. సూర్య భగవానుని వలన స్పష్టంగా అన్నీ కనిపిస్తున్నాయి. రాత్రిపూట సూర్యుడు లేడు, సూర్యుడు లేడు కదా, అప్పుడు దీపం పెట్టుకొని దీపం పెట్టుకొని దీపం వలన అక్కడ మనకన్నీ కనిపిస్తున్నాయి. దీపము, చంద్రుడు, నక్షత్రాలు, వీటి వలన, వీటి ప్రకాశంతో మనకు లైట్లు ఇవన్నీ ఉన్నాగా, క్యాండిల్ అవన్నీ కూడా దీపాల కిందనే లెక్క, దీపం కిందనే లెక్క.
దీపం లెక్కే.
కాబట్టి రాత్రిపూట దీపములతో వస్తువులు ప్రకాశిస్తున్నాయి.
స్వామీజీ, వెలుతురు వచ్చేదంతా దీపం లెక్కే కదా, వెలుతురు వచ్చేదంతా దీపం లెక్కే కదా.
అవును,
మిణుకులు పురుగు అది కూడా మిణుకు మిణుకు అని వెలుతురు ఇస్తుంది.
మినుకు మినుకు మనింది కాబట్టి దాని దగ్గర ఉండేది మాత్రం కనిపిస్తుంది. అది కూడా అదే, నువ్వు అన్నీ తీసుకో,
కాదు స్వామి, ఆ దీపం మెరుగుల్లో మీకు కూడా కనిపిస్తుందని అడుగుతున్నాను. అది కూడా అదే
అట్లా అడగలా, అవునా?
ఏమో అర్థం కాదు.
కాదు స్వామి, దీపం మనం మనం కదా, ఆ వెలుతురులో కూడా మీకు కనిపిస్తుందా ఏమన్నా వస్తువు?
కనిపిస్తుంది కదా,
చూడు.
కనిపిస్తుంది. నువ్వు మబ్బులో ఎండ పోయినప్పుడు మిణుకులు పురుగులంతా ఉంటాయి. ఆ వెలుతురులోనే దావ కనబడి ముందుకు పోతుంది లేకపోతే కనిపిస్తుంది. విపరీతంగా మిణుకులు పురుగులు ఉంటాయి, మిణుకు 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 అంటూ ఉంటాయి. దావ ఉండేది, చెట్లు ఉండేది, పసుపు ఉండేది తెలుస్తుంది. స్వామి, ఒక జ్యోతి ఉంటుంది. ఒక జ్యోతి నుంచి వెయ్యి జ్యోతులు వెలిగిస్తుంది, వెయ్యి జ్యోతులు. కానీ ఆ జ్యోతికి ఏమైనా వచ్చింది? ఏమీ లే. ఆ జ్యోతికి ఉండే జ్యోతికి ఏమైనా నష్టం వచ్చిందా? ఏమీ లే. దాని ప్రకాశం ఏమన్నా తగ్గిందా? ఏమీ లే. అట్లా ఒకటి ఉంటే ఎన్నైనా ఇది చేసుకోవచ్చు.
సరే, స్యాదేవం రవిదీపదర్శన విధౌ కిం కిం జ్యోతిరాఖ్యాహి మే. ఇప్పుడేమంటున్నాడంటే స్యాదేవం రవి దీప దర్శన విధౌ కిం జ్యోతిరాఖ్యాహి మే. స్యాదేవం స్యాదేవం రవి దీప ఇవి ఉన్నాయి. రవి దీప దర్శన విధౌ. ఇప్పుడు సూర్యుడు వెలిగి వెలుగుతూ ఉన్నప్పుడు, చంద్రుడు ప్రకాశిస్తూ ఉన్నప్పుడు, దీపం ప్రకాశిస్తూ ఉన్నప్పుడు అవి ప్రకాశించినాయప్ప. కానీ వాటిని తెలుసుకునేటువంటిది ఏమిటి? దేంతో తెలుసుకున్నావు? కండ్లతో తెలుసు. కండ్లతో చూసావుగా, కండ్లతో చూసినావు. కిం జ్యోతి, ఇప్పుడు జ్యోతి ఇక్కడ చూడు, దేనితో ఆఖ్యాహిమే. ఆఖ్య అంటే దాన్ని పేరు అని అంటారు. ఆఖ్య అంటే పేరు. ఇప్పుడు ఏ ఏ ఏ దీపముతో, ఏ దీపం అనే పేరు కలిగిన దాంతో ఇప్పుడు నీకు తెలిసింది. ఇప్పుడు వెలుగుంది, వెలుగున్నప్పుడు వెలుగునేమన్నావు? సూర్యుణ్ణి దీపం అని అన్నావు. చంద్రుడున్నాడు, చంద్రుణ్ణి దీపం అన్నావు. నువ్వు దీపం పెట్టుకున్నావు, దాన్ని దీపం అన్నావు. ఈ లైట్ వేసుకున్నావు, ఇది దీపం అన్నావు. రోడ్డింటికి పోతా అంటే టార్చ్ ఇవన్నీ ఉన్నాయి, వాటిని రో స్ట్రీట్ లైట్స్ అని అన్నావు, వాటిని దీపాలని అన్నావు. బాగానే ఉంది. టార్చ్ లైట్ ఉంది, అది దీపం అని అన్నావు. ఇంకా మీరు ఏంటంటే అన్నిటికీ పేర్లు పెడుతున్నారు. సరే, అన్ని దీపాలు బాగానే ఉన్నాయి. ఆ దీపాలన్నీ ఏం చేసినాయి? వస్తువులను ప్రకాశింపజేసినాయి. అవి వస్తువులను ప్రకాశింపజేసినాయి. ఆ వస్తువులు ప్రకాశింపజేస్తే ఆ వస్తువులు ప్రకాశిస్తున్నాయని, ఆ వస్తువులు ఆడున్నాయని నీకెట్లా తెలిసింది? ఏ ఏ దేవుని వలన నీకు తెలిసింది?
కంటి వెలుగు.
కంటి వలన తెలిసినది. చూడండి, ఆ దేవుని పేరు ఇప్పుడు చక్షుః.
చక్షు అంటే కన్ను అనే దేవుని చేత, చక్షురింద్రియం, చక్షురింద్రియము చేత ఈ వస్తువులన్నీ ప్రకటింపబడినాయి. అంటే ఇప్పుడు కన్ను ఏమైంది? జ్యోతి అయిందా లేదా? ఈ అవన్నీ ప్రకాశింపజేసినాయి. ఇప్పుడు ఈ కన్ను వీటిని ప్రకాశింపజేసింది. బాగా అర్థం చేసుకోండి, మళ్ళా వస్తాం దీనికి. సరే, కన్నేమో ప్రకాశించింది, వస్తువులు కనిపించినాయి. చక్షుస్తస్య నిమీలనాది సమయే కిం, చక్షువులు నిమీలనము అంటే ఈ ఈ పైన ఉన్నాయి కదా కంటి రెప్పలు, నిమేషము అని అంటారు కదా, ఇక్కడి నుంచి వచ్చిందే కంటి రెప్పుందే, దాన్ని నిమేషము అని అంటారు. దాన్ని నిమీలనాది సమయే, కన్ను రెప్పలు మూసుకున్నావు, కండ్లు కంటి రెప్పల చేత మూసుకున్నావు, ఇప్పుడు నీకు తెలుస్తుందా తెలియదా?
తెలియదు,
తెలియదు, మూసేస్తుంది.
మూసుకుంటే తెలియదు.
కండ్లు మూసుకో, నీకేమైనా వినిపిస్తుందా?
ఏమి
వినిపించలేదా?
వినిపిస్తుంది,
కనిపిస్తే
కన్ను మూసుకుంటే కన్ను కనిపిస్తే వినిపిస్తా
మూసుకుంటే కూడా వినిపిస్తుంది.
కనిపించలేదు, కళ్ళు మూసుకుంటే
ఉంది కదా.
కండ్లకు కొన్ని కనిపించలేదు కానీ కండ్లు మూసుకున్నాననేది తెలుస్తుందిగా. శబ్దాలు వినిపిస్తున్నాయి లేదా? స్పర్శ తెలుస్తుందా లేదా? తెలుస్తుంది కదా. నీకు ఏదన్నా ఎత్తుకొని వచ్చి ఇట్లా అంటే నీకు తెలియదా? అప్పుడు నువ్వు గుర్తిస్తున్నావా లేదా విషయాలను? విషయాలను గుర్తించుటయే కదా ఇప్పుడు ఇక్కడ చేస్తా ఉండేది. విషయాలను గుర్తించే దాన్ని ఏమంటారు? జ్యోతి అని అంటారు. జ్యోతి చేత గుర్తిస్తున్నావు. జ్యో ఇప్పుడు విషయాలను ప్రకాశింపజేసిందండి సూర్యుడు. సూర్యుని యొక్క వెలుగులో విషయాలు ప్రకాశింపబడినాయి కదా. సూర్యుని వెలుగులో విషయాలు ప్రకాశింపబడినాయి కాబట్టి సూర్యుని ఏమన్నావు?
జ్యోతి
జ్యోతి అని అన్నావు. ఇప్పుడు చర్మానికి తగిలింది, కళ్ళు మూసుకొని ఉండవు, తగిలితే తెలిసిందా లేదా? అప్పుడు నువ్వు కళ్ళు మూసుకుంటే కూడా తెలుస్తుందా లేదా? కళ్ళు మూసుకుంటే కూడా ఎవరు మాట్లాడుతున్నారు చెప్పలేవా నువ్వు? ఇక్కడ ఉండే వాళ్ళల్లో చెప్తున్నావు కదా, అంటే నీకు తెలుస్తా ఉంది కదా. అప్పుడు అప్పుడు కళ్ళు మూసుకుంటే కూడా నీకు దేని వలన తెలుస్తున్నది?
స్పర్శ ద్వారా తెలుస్తుంది కాబట్టి అది జ్యోతి.
ఆ స్పర్శ, చెవులు ఇవంతా బాగానే ఉంది, వీటి ద్వారా తెలుసుకుంటున్నది ఏది?
మనసు.
మనసు
వీటన్నింటి ద్వారా తెలుసుకుంటాండేది మనస్. దాన్నే ధీహి అని అంటారు. ధీహి అంటే బుద్ధి. చక్షుస్తస్య నిమీలనాది సమయే కిం అంటే ధీ ధియో దర్శనే, ధీహి ధీహి ధియో దర్శనే. ధియో అంటే బుద్ధిమంతులైనటువంటి వాళ్ళు. అందరూ బుద్ధిమంతులే కదా, బుద్ధిమంతులు కాని వాళ్ళు ఎవరు? అందరికీ తెలుస్తుంది కదా. అందరికీ తెలుస్తుందంటే అందరూ బుద్ధిమంతులైనా బుద్ధిమంతులు కాదా?
బుద్ధిమంతులు.
బుద్ధిమంతులే. తెలిసింది అంటే బుద్ధిమంతులే. తెలియనోడు ఎవరు? ఆత్మస్వరూపాన్ని తెలియనోడు ఎవరన్నా ఉండాడా? ఎవడు లేడు, అందరికీ తెలుసు. సరే వద్దాం, ముందు పోని, ముందుకు బండి పోతే మళ్ళీ వెనక్కి వచ్చి ఒకదాన్ని పట్టుకుందాం. కాబట్టి ధీహి మనస్సు చేత బుద్ధి చేత తెలుసుకుంటాం. ముందు మనస్సు చేత గ్రహిస్తున్నాం, బుద్ధి చేత ఫలానా వాళ్ళు అని నిర్ణయం చేస్తున్నాంగా. నిర్ణయం చేసి తెలుసుకుంటున్నామా లేదా? తెలుసుకుంటున్నాం. సరే, ఆ బుద్ధిని ఎవరు తెలుసుకుంటున్నారు? బుద్ధి ఉందా? బుద్ధి ఉందా? ఉంది కదా. కిం తత్రాహమతో భవాన్. కిం తత్ర, తత్ర అంటే ఆ బుద్ధిని, తత్రాహం అతో దానిని ఎవరు తెలుసుకుంటున్నారు అంటే భవాన్ పరమకం, భవాన్ పరమం, అదే భవాన్, అదే గొప్పది. అదేమిటది? పరమకం జ్యోతి, అది జ్యోతి, అది జ్యోతి. ఏదది?
మనసు మనసు కాదు,
ఇప్పుడు మనసు కదా వీటిని అంతా తెలుసుకునేది. ఇప్పుడు మనస్సుకు వెనకాలుండి దాన్ని తెలుసుకుంటా ఉంది కదా చైతన్యం.
చైతన్యం.
చైతన్యం అంటే ఇప్పుడు అన్నింటినీ తెలుసుకునేటట్లుగా చేస్తూ ఉండేది, అన్నింటినీ తెలుసుకుంటుంది అదే చైతన్యం.
చైతన్యం.
ఆ చైతన్యమే జ్యోతి, ఆ చైతన్యమే జ్యోతి, అదే ఆత్మస్వరూపం, అదే బ్రహ్మ, అదే బ్రహ్మ. ఏమంటే ఇప్పుడు చూడండి, జ్యోతి బ్రాహ్మణము అని ఒక బ్రాహ్మణం ఉన్నది.
బ్రాహ్మణ తెగ.
జ్యోతి బ్రాహ్మణము, బ్రాహ్మణము బృహదారణ్యకోపనిషత్ అని ఒక ఉపనిషత్తు ఉంది. ఆ ఉపనిషత్తులో బ్రాహ్మణములు, దాంట్లో ఒక చాప్టర్కి బ్రాహ్మణములు అని పేరు. అట్లా జ్యోతి బ్రాహ్మణము. ఆ జ్యోతి బ్రాహ్మణములో యాజ్ఞవల్క్య మహర్షి, యాజ్ఞవల్క్య మహర్షి తర్వాత జనక చక్రవర్తులు వారు. జనక చక్రవర్తుల వారు వారేమన్నా సామాన్యులా? జనక చక్రవర్తుల వారు గొప్ప జ్ఞాని, గొప్ప జ్ఞాని. అయితే ఈ ఈ యాజ్ఞవల్క్య మహర్షుల వారు కూడా గొప్ప జ్ఞాని. సరే, వారు ఒకసారి ఈ రాజు దగ్గరకు వచ్చినారు, ఏదో పని పైన వచ్చినారు. ఏదో పని పైన అంటే మీ ఆశ్రమానికి ఏదో అవసరమై ఉంది, దాన్ని తీసుకునే దానికి వచ్చినారు. వచ్చిన తర్వాత ఏమంటే ఊరికే తీసుకోకూడదు, వీళ్ళు మహర్షులుగా ఉండేవాళ్ళు పోయి అడుగుతారని అనుకోండి, వాళ్ళేమో ఇస్తారు. వాళ్ళేమి ఇస్తే వీళ్ళు ఏం చేస్తారంటే, నాకు ఊరికే తీసుకుంటే అలవాట్లేదంటే మీకు నేను ఏదైనా సహాయం చేసి తీసుకుంటానంట. ఆల్రెడీ ఇంతకుముందు వీళ్ళు వీళ్ళిద్దరికీ పరిచయం ఉంది. ఎవరెవరికి? యాజ్ఞవల్క్య మహర్షుల వారికి, జనక చక్రవర్తుల వారికి పరిచయం ఉంది. జనక చక్రవర్తుల వారు ఆల్రెడీ జ్ఞాన సంపన్నులు, ఆల్రెడీ జ్ఞాన సంపన్నులు. ఇటువంటి జ్ఞాన సంపన్నులైనటువంటి వారే ఇప్పుడు ఈ జనక చక్రవర్తి యాజ్ఞవల్క్య మహర్షి గారు ఏమనుకున్నారంటే, వీరికి నేను ఏమి కానీ చెప్పకూడదు, ఏమి చెప్పకుండానే ఏదైనా సరే తీసుకొని వచ్చేద్దాము అని అనుకున్నాడు, సంకల్పం చేసుకొని పోయినాడు. కానీ అక్కడ పోయిన తర్వాత ఏం చేసినారంటే యాజ్ఞవల్క్య మహర్షుల వారే మాట్లాడడం ప్రారంభించినారు. అంటే ఏదో ఒకటి ఇవ్వాలి కాబట్టి ప్రారంభించినారు. ఇంతకు ముందు ఎప్పుడో వాళ్ళిద్దరి మధ్యలో ఏదో జరిగినప్పుడు, అంటే విచారణ జరిగినప్పుడు, ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడన్నా అడుగు మళ్ళీ చెప్తానులే అని ఇంతకు ముందు దాన్ని దాటవేసి ఉన్నాడు యాజ్ఞవల్ యాజ్ఞవల్క్య మహర్షి. ఇప్పుడు ఏం చేశాడంటే చిన్నగా మొదలుపెట్టినాడు. ఎవరు? యాజ్ఞవల్క్య మహర్షి సామాన్యంగా ఆత్మతత్వాన్ని గురించి ఎవరికి చెప్పకూడదు, ఎవరికి చెప్పకూడదని అంటే దానికి యోగ్యుడైన వాడికి చెప్పాలి. యోగ్యుడు కాని వాడికి ఊరికే చెప్తే ప్రయోజనం లేదు. కాబట్టి ఊరికే ఆడంటే ఆడ చెప్తే ఏమైపోతుంది? దానికి వాల్యూ లేకుండా పోతుంది, వాల్యూ లేకుండా పోతుంది. అందుకని అడిగిన వాడికి చెప్పితే అడిగిన వాడికి చెప్తే అది బాగుంటుంది. స్వామీజీ ఈ మధ్యలో ఒక గ్రంథమును సజెస్ట్ చేసినారు, అవధూత అనేటువంటి గ్రంథాన్ని. అది మనకు శాంతానంద సరస్వతి వారు నాకు కూడా పంపించినారు. దాన్ని ఈరోజు చదవడం మొదలుపెట్టాను. ఎట్లన్నా కానీ ఇదే అద్దాలు వేసుకొని చదువుతున్నా. చదివితే ఒక ఆశ్రమం దగ్గరికి పోతాడనమాట ఒక అతను. ఆయన ఎవరితో మాట్లాడ్డు. మామూలుగా ఇంట్లో వాళ్ళ అమ్మ ఉంటుంది. వాళ్ళ అమ్మ అంటే వాళ్ళమ్మ పాపము వీడున్నాడే, వీడు ఏం చేస్తాడో ఏమో, ఎందుకంటే ఈయన ఎవరితో మాట్లాడ్డు, పెడితే తింటాడు, లేకపోతే గమ్మున ఉంటాడు. అది ఈయన పరిస్థితి. ఆమె పడుకొని ఉంది, మంచం మీద పడుకొని ఉంది, ఇంకా చచ్చిపోయే టైం అయిపోయింది. వాడిని ఒకసారి చూసి చచ్చిపోతాను అని చెప్పి అడవిలో పాప ఉంటే ఒక పాపను పిలిచి చెప్పింది. ఆ పాప పోయింది. పోయి ఈయన ఎత్తుక్కుంటూ పోతే ఆయన ఎక్కడో ఒక ఊర్లో ఒక రాగి మాన ఏదో ఉంటుంది కదా మధ్యలో, అట్లా ఒక రచ్చబండ ఉంటే ఆ రచ్చబండ మీద పనుకొని ఉంటాడు. సరే పోయి చెప్తే లేచి వస్తాడు. లేచి వస్తే చూస్తే ఆమె లేచి, ఎట్లా బతుకుతావో ఏమోరా నాయనా, నువ్వు కొద్దిగా జాగ్రత్తగా ఉండరా అని అంటూ అతను చూస్తూ చనిపోతుంది. చనిపోతే ఈయన ఏం కొంచెం కూడా ఏమి వికారం చెందడు,
వికారం లేదు.
వికారమే లేదు. కంట్లో కంట్లో ఒక చుక్క కూడా నీళ్ళు రాలా, అసలు ఈమె చచ్చిపోయిందనే భావన కూడా లేదు. సరే ఈ పాప వెనకంటూ ఉందిగా, ఇంక పక్కలో ఉండే పాప, ఈ పాప గట్టిగా అరిచే లోపల ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా వచ్చినారు. వచ్చి ఇంకా ఆమెను కూడా దహనం చేసేదానికి కూడా వీడు అది కూడా పట్టించుకోవట్లే. సరే దహనం చేసేదానికి తీసుకున్నారు, ఈయన దగ్గర కొరువు పెట్టేసినారు, అయిపోయింది. కొరువు పెట్టేసి చూస్తే ఆ కాలుతా ఉంటే ఆ శవాన్ని చూసుకొని ఉన్నాడు. ఆ తల పగిలిపోయి అదంతా కాలిపోయిన తర్వాత వాటి నుంచి నేరుగా వచ్చేసాడు.
వచ్చేసినాడు. వచ్చేసి ఆ ఊర్లోకి కూడా పోలేదు. ఆ ఊర్లోకి కూడా పోకుండా వేరే ఊరికి వెళ్ళిపోయినాడు. వేరే ఊరికి పోయినాడు. వేరే ఊరికి పోయి అక్కడ ఆ ఊరిలో ముందర ఉండే చెరువు ఒకటి ఉంటే ఆ చెరువులో స్నానం చేస్తాడు. స్నానం చేసి ఆ ఊర్లోకి పోతాడు. ఆ ఊర్లోకి పోయి ఎన్నో ఒక ఇంటి ముందర నిలబడతాడు. వాళ్ళు ఏదన్నా కొద్దిగా పెడితే తింటాడు. వాళ్ళు ఏమంటారు, ఏ ఇట్లుండవు ఏం పోరా, ఏం చేసుకోపోరా అని వాళ్ళు ఏదంటే ఏం పట్టించుకోడు. ఇట్లా ఇట్లా రెండు మూడు రోజులు గడుస్తుంది. వాళ్ళకి అర్థమవుతుంది వీడు మాట్లాడేవాడు కాదు, పిచ్చోడుగా ఉండరు అని వాళ్ళు అనుకుంటారు. అనుకొని సరే వాళ్ళు ఎంతో కొద్దిగా పెడుతూ ఉంటారు, దాన్ని తినుకుంటూ ఉంటాడు. ఆ ఊరికి బయటలో బయట ఒక పాడుబడిన గుడి ఉంటే ఆ గుళ్ళో ఉంటాడు. సరే అక్కడ కొన్నాళ్ళు అవుతుంది. అక్కడి నుంచి అయిన తర్వాత ఇంకా వేరే వేరే ఒక గ్రామానికి వస్తాడు. ఆ గ్రామానికి వస్తే ఆ గ్రామంలో ఎంటర్ అవుతానే ఒక ఆశ్రమం ఉంటుంది. సరే ఆడ కూర్చుంటాడు. ఆశ్రమానికి పోడు, ఆశ్రమంలో ముందర కూర్చుంటాడు. అంటే ఆయనకు ఒక ఒక విధమైనటువంటి భావన ఏంటంటే, ఇంతవరకు మౌనంగా ఉన్నాడు, ఇప్పుడు మౌనంగా లేకుండా, మౌనంగా ఉన్నాను నేను, ఇప్పుడు మౌనంగా లేకుండా ఉంటూనే మౌనంగా ఉండడం అనేది ఎట్లా అనేది ప్రాక్టీస్ చేయాలనేది ఇప్పుడు అతని ఉద్దేశం. ఇంతవరకు మౌనంగా ఉండినాడు, ఎవరితోనూ మాట్లాడలేదు. ఇప్పుడు ఏంటంటే మౌనంగా ఉండే కాదు, మౌనంగా లేకుండా కూడా మనం మౌనంగా ఉండాలా అనేది. సరే ఆ ఆశ్రమం దగ్గరికి పోతాడు. అక్కడ స్వామీజీ ఉంటాడు, చూస్తాడు, ఈయన గమనిస్తాడు. గమనిస్తే సరే ఒకరోజంతా బయటనే ఉంటాడు. మళ్ళీ మరుసటి రోజు ఆశ్రమంలోకి వస్తాడు. ఆశ్రమంలో స్వామీజీ ఉంటాడు. స్వామీజీని అడుగుతాడు. స్వామీజీ ఏదో సరే అని చెప్పి, నాయనా ఏం చేస్తావు నువ్వు అని అంటే, ఏం చేయమంటారు, ఏం చేస్తావు అని అంటే ఏం చేయమంటావు, సమాధానం చూడండి. సరే నువ్వు వాడు చూసేదానికి ఎట్లుంటాడంటే అంత పిచ్చోని మాదిరి ఉంటాడు. నువ్వు శుభ్రంగా ఉండు, ఇక్కడ శుభ్రంగా పెట్టు అని చెప్తాడు. సరే శుభ్రంగా ఉంటాను, శుభ్రంగా పెడతానని చెప్పి ఆ ముందరుండే చెట్లు ఇవన్నీ ఉంటే వాటన్నింటినీ శుభ్రం చేసుకుంటూ అతను శుభ్రం చేసుకుంటూ ఉంటాడు. మధ్యాహ్నం పూట మాత్రం భోజనం చేయడం, మిగతా సమయాల్లో ఆ పనులు చేసుకోవడం, మళ్ళీ అక్కడ పడుకోవడం, రాత్రిపూట మాత్రం ధ్యానం చేసుకుంటూ ఉంటాడు.
సరే, ఇప్పుడు ఆ స్వామీజీ ఉన్నాడు కదా, ఈ స్వామీజీ ఏం చేస్తాడంటే టయానికి వస్తాడు, ఆడ పాఠం చెప్తాడు, ఉపనిషత్ భాష్యాన్ని చెప్తుంటాడు. వీళ్ళందరూ ఉన్నారు చూడండి, వాళ్ళు వస్తారు. కొంతమంది ఏం చేస్తారు, కొంతమంది కీర్తనలు పడతారు, కొంతమంది భజనలు చేస్తారు, ఇంకొంతమంది పారాయణలు చేస్తారు. ఈయన అనుకుంటాడు, ఈమె కీర్తన పాడింది, ఎందుకు కీర్తన పాడిందో ఈమెకు తెలుసా? అర్థమవుతుందా?
ఎందుకు కీర్తన పాడింది?
ఈమెకు ఈమెకు తెలుసా? తెలీదా? ఇప్పుడు ఒక ఆమె ఒక ఆమె సంగీతంలో కీర్తన పాడింది, రాముణ్ణి కీర్తించింది, రాముణ్ణి కీర్తించింది. రాముణ్ణి ఎందుకు కీర్తించిందో ఈమెకు తెలుసునా? ఈమెకు అర్థమయ్యిందా?
లేదు, భయం అర్థం కాకపోతే ఆమె కీర్తించలేదు. రాముని గొప్పతనం ఆమెకు తెలుసు కాబట్టి కీర్తిస్తాం.
అడుగు చూడు, భజన చేస్తారు కదా, భజన చేసిన వాళ్ళని అడుగు చూడు.
అందరూ అలా ఆ భావంతో అందరూ ఉండరు. కొంతమంది ఉంటారు. అందరూ ఆ భావంతో ఉండరు.
భజన చార్జర్ కావాలి, తీసుకొస్తారు అమ్మగారు, మీకు తెలుసా చార్జరు?
టేబుల్ మీద ఉందా?
రూమ్లో నేను కూర్చుంటాను కదా, కుర్చీ కుర్చీ కూర్చుంటానే, దాంట్లో దాంట్లో ఇక్కడ వెనకాల ఉంటుంది చూడండి, దాంట్లో మధ్యలో ఉండేది. ఇప్పుడు భజనలు చేస్తారు కదా, భజనలు సంకీర్తనలు చేస్తున్నారు కదా, ఎందుకోసము భజన చేసినారు?
రామ భజన చేస్తాము, ఆ రామనామం మనసు నిలియల్లా అనే దీంతో
ఓకే, మళ్ళీ ఇప్పుడు ఆశ్రమానికి వచ్చినారు, కొంతమంది ఆశ్రమానికి వస్తారు కదా, ఆశ్రమానికి వచ్చినారు.
వస్తారు.
వీళ్ళందరూ ఆశ్రమానికి ఎందుకు వచ్చినారు? వీళ్ళు ఆశ్రమానికి వచ్చినారు. ఆశ్రమానికి వస్తే ఆశ్రమానికి ఎందుకు వీళ్ళు వచ్చినారు? మళ్ళా పోతున్నారు, ఎందుకు పోతున్నారు?
ఇన్నిగా వచ్చినారు, చెప్పింది విన్నారు, ఆ జ్ఞానాన్ని పొందినారు, అయిపోయింది, వెళ్ళిపోతారు.
తెలుసుకునే దానికోసం వచ్చినాము. తెలుసుకుంటారు.
అదే అమ్మగారు అక్కడ పెట్టండి అమ్మగారు దాన్ని.
ಯಾವುದು?